కర్నూలు నగరంలో నాలుగు కిలోమీటర్లకు పైగా జాతీయ రహదారులకు ఇరువైపులుగా నిబంధనల ప్రకారం సర్వీస్ రోడ్లు, వాటికి అనుసంధానంగా నదులపై బ్రిడ్జిలు లేనందువల్ల నిత్యం ప్రమాదాలు జరుగుతూ అనేక మంది తీవ్ర గాయాల పాలై హాస్పిటల్ పాలు కావడం, కొందరి ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. టోల్గేట్ రుసుములు పెంచడం, కోట్లు దండుకోవడమే తప్ప సర్వీస్ రోడ్లు వేసి బ్రిడ్జిలు నిర్మించి ప్రజల ప్రాణాలు కాపాడదాం అనే ఆలోచన కాంట్రాక్టర్కు లేదని జాతీయ రహదారుల సమీప కాలనీలో ప్రతినిధులు చిత్తరి వెంకటవర్మ, ఏ విశ్వనాథ్ చౌదరి, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఎరగనేని పుల్లారెడ్డి, షేక్ అన్వర్ భాషా విమర్శించారు. హంద్రీ నది బ్రిడ్జ్ దగ్గర త్రుటిలో ప్రమాదం నుండి భారీ వాహనాన్ని ఈ రోజు స్థానికులతో కలిసి పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం పరిశీలించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిన్న సాయంత్రం వర్షం పడుతున్న సమయంలో ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని తప్పించుకోబోయిన ఇరవై టైర్ టైర్ల భారీ వాహనం అదుపు తప్పి ఇరవై అడుగుల లోతు ఉన్న హంద్రీ నదిలో పడే సమయంలో ప్రమాద నివారణ ఇనుప గరండాలు లారీకి అడ్డు రావడంతో డ్రైవర్, క్లీనర్ తో పాటు లారీకి కూడా పెద్ద ప్రమాదం తప్పింది. నిత్య ప్రమాదాలు జరుగుతున్న కేంద్ర ప్రభుత్వం రహదారుల శాఖ చూసి చూడనట్లుగా వ్యవహరిస్తుంది. పార్లమెంట్ సభ్యులు స్పందించి జాతీయ రహదారుల శాఖ అధికారులపై ఒత్తిడి తెచ్చి సర్వీస్ రోడ్లు, వాటికి అనుసంధానంగా హంద్రీ నది ఒకరు వాగు బ్రిడ్జి నిర్మించి ప్రమాదాలను అరికట్టాలని కోరారు. ఈ పర్యటనలో PPSS నాయకులు మహమ్మద్ యూనస్, కె శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు నగరంలో హంద్రీ బ్రిడ్జి దగ్గరగా రాహుల్ కన్ రాహుల్ కన్వెన్షన్ మీదుగా ప్రతిరోజు నిత్యం యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. సర్వీస్ రోడ్డు లేకపోవడం పెద్ద ఇష్యూగా ఉంది. ఇక్కడ ఒక సర్వీస్ రోడ్డు నిర్మించి ఇమీడియట్లీ చర్యలు చేపట్టాలని కోరుకుంటున్నాం ప్రభుత్వాన్ని.
కర్నూలు నగరంలో హంద్రీ బ్రిడ్జి పక్కన ఐటీసీ నుంచి ఒక సర్వీస్ రోడ్డు ఉంది. ఆ సర్వీస్ రోడ్డు నుంచి ఇక్కడ బ్రిడ్జి లేకపోవడంతో ఇక్కడ నిత్యము ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రభుత్వం వీలైన తొందరలో సర్వీస్ రోడ్డుకు వ్యతిరేకంగా బ్రిడ్జి నిర్మిస్తే ఈ ప్రమాదాలను నివారించవచ్చు. నా పేరు సివి వర్మ, పట్టణ పౌర సంక్షేమ సంఘం.
కింద నుంచి వాహనము ఇక్కడ నిలుచుకొని పడిపోయే ప్రమాదకరమైనటువంటి బ్రిడ్జి కాడ ఉంది. ఇది ఇది కింద కొద్దిగా ఉంటే కింద పడుతుంది. ఇమీడియట్ గా ఈ బ్రిడ్జిని నిర్మిస్తే స్థానికులకు బాగుంటది. రోజు నిత్యం ప్రతిరోజు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది ఈ బ్రిడ్జి కాడ. దయచేసి ఇక్కడ ఏదో ఒకటి చిన్న బ్రిడ్జి వేస్తే అవతలకి దాటడానికి మంచిగా ఉంటుందని నా మనవి. నా పేరు అన్వర్ బాషా.
హైవే రోడ్డు పైన ప్రతిరోజు కూడా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. దాదాపు నాలుగైదు కిలోమీటర్ల మేర ప్రమాదాలు రోజు జరుగుతున్న డబ్బులు వసూలు చేసుకోవడం తప్ప హైవే రోడ్డు కాంట్రాక్టరు ప్రమాదాల గురించి, ప్రజల గురించి పట్టించుకోవడం లేదు. వీటిలో ప్రమాదం తప్పింది, లేకుంటే ఇరవై టైర్ల బండి, రోడ్డు బండి పోయి అందరి నదిలో పడేది. జాగ్రత్త పడి వెంటనే బ్రేక్ వేసినారు కాబట్టి డ్రైవరు, ఆయన వెంట ఉండే క్లీనర్ అందరు ప్రాణాలు కాపాడినారు. అలాగే ఎక్కడైనా ప్రపంచంలో సర్వీస్ రోడ్లకు అనుసంధానంగా బ్రిడ్జిలు ఉంటాయి. కానీ ఈడ విచిత్రంగా సర్వీస్ రోడ్డు ఏమో ఉంది, కానీ మధ్యలో కట్ అయిపోయింది. సర్వీస్ రోడ్డుకి ఎదురుగా బ్రిడ్జి ఉంటే ఈ ప్రమాదం జరగదు. కాబట్టి పార్లమెంటు సభ్యులు జోక్యం చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి ఇక్కడ ఉండేటువంటి జాతీయ రహదారులకు సంబంధించినటువంటి టోల్లు వసూలు చేసుకు టోల్ ఫీజులు వసూలు చేసుకునేటువంటి కాంట్రాక్టర్ పైన ఒత్తిడి తీసుకొచ్చి వెంటనే సర్వీస్ రోడ్డు అందరికీ బ్రిడ్జికి ఇరువైపులా సర్వీస్ రోడ్డు నిర్మించాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.